Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి chukkakura chicken కాంబినేషన్లో అద్దరిపోయే రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. గోంగూర chicken కన్నా కూడా ఈ chukkakura chicken అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. అదని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత శనగ నూనె తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక 50 గ్రాముల నుంచి 70 గ్రాములు శనగ నూనె తీసుకున్నాను. అది హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి ఇలా మజ్జిగ కట్ చేసుకొని వేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక 3 చిన్న సైజు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేగటం కోసం నేను ఉప్పు, సాల్ట్, పసుపు వేసుకొని ముక్కలు అనేది దోరగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ ఉల్లిపాయలు అనేది వేగటం స్టార్ట్ అయింది కదా, ఇవి కొంచెం దోరగా అంటే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయలు అనేది, ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది. ఇవి వేగినాయి అనుకుంటే తర్వాత టమాటాలు అనేది ఇలానే బారుగా కట్ చేసుకోండి, మీ ఇష్టం, చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. టమాటాలు నేను చిన్నవి మీడియం సైజు 2 టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎందుకంటే chukkakura కొంచెం పుల్లగానే ఉంటుంది. 2 టమాటాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట పులుపు. పెట్టేసి మూత పెట్టేసి ఇలా బాగా మగ్గించుకున్నాను అనమాట. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంతవరకు ఇలా చక్కగా మగ్గించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది రా స్మెల్ పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ఇప్పుడు అరకిలో chicken తీసుకున్నాను నేను. శుభ్రంగా ఒక 4-5 సార్లు ఒకసారి సాల్ట్ వాటర్లో వేసి కడుక్కొని నీసు వాసన రాకుండా ఒక 4 సార్లు మామూలు నార్మల్ వాటర్లో వేసి కడుక్కున్నాను chicken అనేది. ఆ chicken అనేది వాటర్ అంతా పంపేసేసి ఇలా వేసుకున్నాను. ఇంకా మనకు ఆల్రెడీ కొంచెం చికెన్లో వాటర్ ఉంటుందండి, ఇంకా మనం ఏం వాటరు గ్రేవీలో పోయిన అవసరం లేదు. చూసారా, వాటర్ అనేది సపరేట్ చక్కగా దగ్గర పడిపోయినాయి అన్నమాట. ఇలా బాగా అబ్జర్వ్ అయ్యేంత వరకు chicken అనేది మగ్గించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు నేను ఇక్కడ 4 కట్టలు chukkakura తీసుకున్నానండి. చిన్న కట్టలే, 20 రూపీస్కి ఒక 4 కట్టలు వచ్చినాయి అన్నమాట. అవి నేను శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా chicken మీద chukkakura అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక స్పూను కారం కూడా వేసుకుంటున్నానండి. ఇది మసాలా కారం, కూరలో కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. chicken పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. chukkakura కూడా మనం మెదిపే పని లేకుండా గరిటెతోనే ఇలా ఇలా కలుపుకుంటూ చేసుకుంటే మనం మెదిపే పని కూడా ఉండదండి. అదే గోంగూర అయితే మెదుపుకోవాలన్నమాట సపరేట్గా. ఇదైతే అలా మెదుపుకునే పనే ఉండదు. చూసారా, వాటర్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలా కలుపుకుంటూ ఉంటే chukkakura అనేది మీగడలాగా చక్కగా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకున్నా వేసుకోకపోయినా నో ప్రాబ్లం. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకున్నాను అనమాట. ఫస్ట్ నుంచి కూడా ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో చేసుకోండి. ఫైనల్గా నేను ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టి, నాకు కొంచెం నీరు నీరుగా అనిపించింది అనమాట ఆకుకూర అనేది. అందుకని కొంచెం దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు ఆకుకూర సిమ్లో పెట్టుకున్నాను అనమాట. చూసారా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది అనమాట ఆకుకూర. నేను ఏమాత్రం మెదుపుకోలేదండి, జస్ట్ అలా మనం గరిటతో కలుపుతుంటేనే చక్కగా ఇలా వచ్చేసింది అనమాట ఆకుకూర అనేది. చూసారా, ఆల్మోస్ట్ ఇలా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆరిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది అనమాట, కలుపుకోవటానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఓ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటున్నానండి నేను. చూసారా, చూడటానికి ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. అన్నంలో కలుపుకొని తింటే అసలు రుచి మర్చిపోలేరండి, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.